పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వి ఎస్ఐన వర్మ హాట్ కామెంట్ చేశారు నేను చంద్రబాబుకు సైనికుడు లాంటి వ్యక్తిని నేను పిఠాపురం లోకల్ ప్రతిపక్షంలో ఉన్న రూలింగ్ లో ఉన్న నిరంతర ప్రజల్లో ఉంటో వారి కష్ట నష్టాలు తెలుసుకొని తోడుగా ఉండే వ్యక్తిని నేను అని అన్నారు నేను చంద్రబాబు నాయుడుకి నాయుడు గారికి బోటల్లో సైనికులు లాంటి వ్యక్తి నేను స్థానికుల్ని పిఠాపురంలోనే పుట్టి పెరిగిన వాడిని నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని నా హవా ఎవడో వచ్చి తగ్గించానంటే తగ్గే హవా కాదు నేను ప్రతిపక్షంలో ఉన్నా రూలింగ్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ప్రజల్లో ఉంటా ప్రజలు కష్టాల్లో ఉంటాను అని చేత అటువంటి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు గోదావరి ఎక్స్ప్రెస్ వైజాగ్లో బయలుదేరితే ఎక్కువ ఎక్కుతుంటాడు దిగుబడి దిగుతుంటాడు ప్రమా హౌజింగ్ పట్టాలు అమ్ముకున్న డబ్బులు ఉంటే ఉంటే ఆ భోగిలే ఎక్కించుకుంటాడు మళ్ళీ ఇంకో ఇంకోజాటు ఎక్కిటప్పుడమ్మో మట్టి బాఫియా డబ్బులు ఉంటే ఆ సంచులు వేసుకుంటారు అతని గురించి మనం ఏం చెప్పుకున్నా ఎన్నో రకాల భోగీలు కాంగ్రెస్ భోగి బీజేపీ భోగి తెలుగుదేశం భోగి ఆ భోగి ఈ భోగి దాని గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు అతని టెక్నాలజీ కూడా ఎవరికీ అవసరం లేదు